నమస్కారం. నా పేరు తుమ్లూరి స్వర్ణలత. ఆ రోజు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి నా చేతుల్లో ఒక బుల్లి ప్రాణం, అద్భుతం, ఊహించనిది, వాడే నా మనవడు. నన్ను అమ్మ స్థానం నుంచి అమ్మమ్మ స్థానానికి ప్రమోషన్ ఇచ్చాడు. ఇది ఒక నమ్మలేని నిజం. మూడో రోజు ఇంటికి తెచ్చుకున్న తర్వాత వాడికి అన్ని పనులు నేనే దగ్గరుండి చూసుకుంటూ చేసుకుంటూ ఎంతో ఆనందపడుతూ అలసిపోకుండా వాడికి కావాల్సినవన్నీ చేస్తూ ప్రతీ నెల వాడు పెరుగుతూ ఉంటే వాటికి సంబంధించిన అన్నీ పంచుకుంటూ మూడో నెల ముద్ద కునువులని, వాడు పాకితే పాకం చలివిడని, అల్లరి చేస్తే చిల్లరని, ఊ కొట్టినప్పుడు ఉప్పు గిన్నెలని, అలా రకరకాలుగా అన్నీ పంచుకుంటూ ఏడాది నాడు పుట్టినరోజు వచ్చేసరికి అరిసెలు పంచుకుని ముచ్చటగా పుట్టినరోజు చేసుకున్నాము. ఇప్పుడు వాడికి ఇరవై రెండు నెలలు. వాడు చిన్న చిన్న మాటలతో చిన్న చిన్న చేష్టలతో మైమర్పించి ఎంతో ఆనందింపజేస్తున్నాడు. ఈ ఆనందాన్ని చెప్పుకుంటే మాటలతో సరిపోవు, అది ఒక తీయటి అనుభూతి. ఇవన్నీ ఇప్పటి కాలం బట్టి ఇవన్నీ క్యాప్చర్ చేయడానికి ఫోన్లు అవి ఉన్నాయి కనుక వాడి చిన్న చిన్న ఆటలు పాటలు నేను అన్నీ ఫోన్లో క్యాప్చర్ చేసుకుంటున్నాను. అలాంటిదే ఒక చిన్న వాడికి కృష్ణుడు కృష్ణాష్టమి రోజు కృష్ణుడు వేషం వేసి అలాంటి చిన్న చిన్న వేషాలు వేసి ఎన్నో అలాంటివి ఫోన్లో క్యాప్చర్ చేసి వీడియోలు చేశాను. చిన్నది మీకు కూడా పెట్టి నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుందామని మీకు కూడా ఆ వీడియోలు పెడతాను, చూసి ఆనందించండి. పిల్లలందరికీ బాల బాలల దిన శుభాకాంక్షలు. అందరు పిల్లలు వాళ్ళ అమ్మమ్మ తాతలతో బాగా ఎంజాయ్ చేయాలనేసి చిన్న మనవి. Thank you.
కన్నారా ఎప్పుడైనా చిన్ని కృష్ణమ్మను విన్నారా ఎప్పుడైనా వెన్ను నీలీలలు వెన్ను నీలీలలు మన్ను తిన్నావనుచు మాత యశోదడుగగా చిన్ని కృష్ణుడు నోరు తెరచి చూపించగా మన్ను తిన్నావనుచు మాత యశోదడుగగా చిన్ని కృష్ణుడు నోరు తెరచి చూపించగా ఎన్నో బ్రహ్మాండములు వింతగా కనిపించెనే. బాలుడు కాడోయమ్మ పాలించు దేముడే, పాలించు దేముడే. కన్నారా ఎప్పుడైనా చిన్ని కృష్ణమ్మను విన్నారా ఎప్పుడైనా వెన్ను నీలీలలు, వెన్ను నీలీలలు. గోవులు కాయగపోయి గోవర్ధనమెత్తెనే, కాళీయ మడుగులోన ఘనముగ తాదూకెనే. గోవులు కాయగపోయి గోవర్ధనమెత్తెనే, కాళీయ మడుగులోన ఘనముగ తాదూకెనే. కాళీయా మదమణచి గారడితా చేసెనే. బాలుడు కాడోయమ్మ పాలించు దేముడే, పాలించు దేముడే. కన్నారా ఎప్పుడైనా చిన్ని కృష్ణమ్మను విన్నారా ఎప్పుడైనా వెన్ను నీలీలలు.